డీజేలు పెట్టి డ్యాన్సులు చేస్తున్నారు. అక్కడ చిన్నపిల్లలు ఉండే ఆ ఇళ్ళల్లో.
హ్మ్.
అయితే కొంచెం వాళ్ళు ఎట్లా అంటే అన్హెల్దీగా చిన్నపిల్లలు పడుకోలేకపోతున్నారు, ఆ సౌండ్కి భయపడుతున్నారు, ఇట్లా ఇదవుతున్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళ పోలీస్ శాఖకు అనేది అంటే వాళ్ళ నంబర్ తెలియదు ఎస్ఐ గారు.
హ్మ్.
తర్వాత మధుకర్ని అడిగిండ్రు.
హ్మ్.
అడిగితే తనేం చేసిండ్రు, పోలీస్ వాళ్ళకి అన్న మరి సో అండ్ సో ఇట్లా జరుగుతుంది, కొంచెం సౌండ్ తక్కువ పెట్టుకొని వాళ్ళను ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకోమనండి అని చెప్పింది. వాళ్ళు ఒకసారి వచ్చి చెప్పారట, కొంచెం తగ్గించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు తగ్గించడం, వాళ్ళు వెళ్ళినప్పుడు పెంచడం, ఇట్లా ఒక టూ టైమ్స్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేసిండ్రు, ఇక వాళ్ళు అదే విధంగా చేస్తే ఈ అన్న ఏం చేసిండు, కొంచెం అక్కడ దాకా అందుబాటు దాకా పోయిండు.
హ్మ్.
అది కరెక్ట్ కాదు కదా, పక్కన పిల్లలు ఉన్నారు, ఏం చేస్తారు ఇట్లా అంటే మళ్ళీ ఒకసారి ఎస్ఐ గారికి వందకి కాల్ చేసినారు. వందకి కాల్ చేసిన తర్వాత వచ్చి డిజైన్ తీసుకెళ్ళిండు, డిజైన్ రిటర్న్ తీసుకెళ్ళిండు, స్టేషన్ తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఆ డీజే పెట్టిన అబ్బాయి వెళ్ళిపోయిండు.
హ్మ్.
తర్వాత వాళ్ళంతా టీం అంతా కలిసి వచ్చి ఏటా మధు సం వాళ్ళ ఏదైతే ప్రోత్సాహకులు ఉన్నారో కర్ వీళ్ళు కేవలం పాత్రధారులు, సూత్రధారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ టీముని తీసుకొచ్చి నీ ఇంటి మీదకి వచ్చిండ్రు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఆ గొడవ
ఎవరు మీ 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 దృష్టిలో ఆ సూత్రధారి ఎవరు?
సూత్రధారి ఎవరు అనేది జగమెరిగిన సత్యం. ప్లస్ ఏటా మధు గారు దాంట్లో మెన్షన్ చేశారు పేర్లు,
హ్మ్.
దాంట్లో
ఆ మెన్షన్ చేసిన పేర్లే కరెక్ట్ అంటారు.
మెన్షన్ చేసిన పేర్లు కరెక్ట్. అది ఏంటంటే ఇంకోటి, తను తన మీద కంప్లైంట్ ఇచ్చిన ఒక లేడీది ఆయన ఆయన పేరు మెన్షన్ ఎందుకు చేయలేదంటే ఆమె కేవలం పాత్ర పాత్రధారి, ఆమెకేం తెలియదు, ఆమెకు అన్యాయం జరగదు అనేది ఆమె పేరు మెన్షన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆయన చాలా తెలివిపరుడు, అంటే ఆ ఆ కుటుంబం చాలా పూర్.
హ్మ్.
ఆమె కేవలం మరి పైసలకు లొంగి ఆయన మీద కేరు కేసు పెట్టిందా, ఇంకేమా ఇంకేం ఆశించావో, ఇల్లు ఇల్లు ఆశ చూపిరా ఏం ఆశ చూపిరా మాకు తెలియదు, కానీ ఆమెను వాడుకున్నారు వాళ్ళు.
హ్మ్.